హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై రెండవ తేదీ జనవరి నెల అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే నలభై నాలుగు వేల చిన్న క్రేట్లు అనేది అనంతపురం టమోటా మార్కెట్కి అయితే టమోటో దిగుమతి రావటం జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమాటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందల రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకట్టడం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో వరకు అయితే టాప్ ధర అయితే పొలగట్టడం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ టాప్ రైజున్ అనంతపురం టమోటా మార్కెట్ యాడ్ ఇంకా మార్కెట్ వేలం జరుగుతూనే ఉంది ఇప్పటి వరకు అయితే రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధర ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో